Global star Ram Charan, Uppena fame Sana Buchibabu కాంబినేషన్లో వస్తోన్న చిత్రం పెద్ది. చెర్రీ 16వ సినిమాగా తెరకెక్కుతోన్న ఈ మూవీని Vriddhi cinemas, Sukumar writings, Mythri movie makers బ్యానర్లు సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నాయి. Bollywood beauty Janhvi Kapoor heroine. ఇందులో కన్నడ స్టార్ shivarajkumar, jagapathibabu, Divyendu Sharma తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ram charan పుట్టినరోజు సందర్భంగా మార్చి 27న పెద్ది ఫస్ట్ లుక్ తో పాటు టైటిల్ అనౌన్స్ చేశారు. అయితే ఇందులో ram charan లుక్కు పుష్పలో అల్లు అర్జున్లా ఉందని, కేజీఎఫ్లో యస్లా ఉందని విమర్శలు వచ్చాయి. అయితే శ్రీరామనవమి రోజున విడుదల చేసి నిమిషం నిడివి ఉన్న గ్లింప్స్ వాటన్నింటినీ పటాపంచలు చేసేసింది. Ram Charan screen presence, mass look, ముఖ్యంగా ఆఖర్లో ఆయన షాట్ కొట్టిన విధానం మెగా ఫ్యాన్స్తోనే కాదు, న్యూట్రల్ ఆడియన్స్తోనూ చప్పట్లు కొట్టించింది. ఈ గ్లింప్స్తో పెద్దిపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో ఈ మూవీకి సంబంధించి అప్డేట్ల కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పెద్దికి సంబంధించి ఓ సాలిడ్ అప్డేట్ హల్చల్ చేస్తోంది. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లోని మౌలాలి రైల్వే స్టేషన్లో జరుగుతోందట. ఇక్కడ ram charan, jagapathibabu మధ్య కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇందులో కమెడియన్ సత్య కూడా పాల్గొంటున్నట్లు సమాచారం. ఈ సీన్స్ సినిమాకే హైలైట్ గా నిలవనున్నాయట. ఈ వార్త తెలుసుకున్న మెగా ఫ్యాన్స్ బుచ్చిబాబు ఏదో గట్టిగానే ప్లాన్ చేసి ఉంటాడని తెగ ఖుషి అయిపోతున్నారు. Peddi movie 2026 మార్చి 27న ram charan పుట్టినరోజు నాడు రిలీజ్ కానుంది. చెర్రీ కెరీర్లో బ్లాక్ బస్టర్గా నిలిచిన రంగస్థలం మూవీ 2018 మార్చి 30 రిలీజ్ అయింది. దానికి సుకుమార్ దర్శకుడు. ఇప్పుడు పెద్ది తెరకెక్కిస్తోన్న సానా బుచ్చిబాబు సుకుమార్ శిష్యుడే. దీంతో ఆయన కూడా గురువుగారి సెంటిమెంటుని ఫాలో అవుతున్నాడని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి.